గోదావరిఖని సంజయ్ గాంధీ నగర్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్తో పాటు రమేష్ నగర్లోని వాసవ్య విద్యాలయంలో బుధవారం సాయంత్రం జాతీయ సైన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలకు బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరు కాగా పాఠశాలల యాజమాన్యాలు సంధ్యారాణికి ఘన స్వాగతం పలికి ఆత్మీయంగా సన్మానించారు. అనంతరం సంధ్యారాణి మాట్లాడుతూ సర్ సివి రామన్ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీన నేషనల్ సైన్స్ డే వేడుకలను జరుపుకోవడం ఆనందదాయకమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో సైన్స్ ముఖ్యమైందని, కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం సైన్స్ దాని అనువర్తనాలను మన దైనందిన జీవితంలో ఉపయోగిస్తున్నట్లు చెప్పారు. సైన్స్ ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచుకోవడానికి, మన జీవితాలను సరళతరం చేయడానికి అహర్నిశలు శాస్త్రవేత్తలు చేస్తున్నటువంటి ప్రయత్నాలను గుర్తించడానికి ప్రతి సంవత్సరం జాతీయ సైన్స్ డే దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని వివరించారు.
అందుతూ ఉండే. ఇప్పుడు ఇక్కడ స్పాట్లో మనం ఏదన్నా చెప్పాలనుకుంటే వెంటనే మొబైల్ ద్వారా సమాచారం ఇస్తూ ఉన్నాం. ఇట్లా అనేక మార్పుల్ని ఇప్పుడే ఒక ఎక్స్పెరిమెంట్ చూసిన నేను, చంద్రయాన్ 3 సక్సెస్ చేసుకున్నాం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాం మనం, కింది నుంచి ఆకాశంని కూడా మనము చంద్రమండలంలో మనిషి ఎట్లా జీవించగలుగుతాడు అక్కడ కూడా అనే ఒక ప్రయోగాన్ని కూడా మనం చేయగలిగినామంటే ఇది ఒక మార్పు. తప్పకుండా అందులో మీరంతా కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పిల్లలు ఇప్పుడు ఏదైతే మనం ప్రాక్టికల్గా మీరు చదివిన దానికంటే, విన్న దానికంటే, చూసిన దానికంటే కూడా ప్రాక్టికల్గా మీరు ఏదైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో ఇది ఊరికనే ఇక్కడ ఏదో మనం కాలక్షేపానికి చేసినట్టుగా కాకుండా మీరు చేసే ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉన్నదో తప్పకుండా భవిష్యత్తులో మీరంతా కూడా శాస్త్రవేత్తలుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ సివి రామన్ గారి గురించి మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో రేపటి భవిష్యత్తు లోపల మీలో ఒకరు శ్రీ చైతన్య స్కూల్లో చదివినటువంటి ఒక స్టూడెంట్ గురించి మనం నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుకునేటువంటి పొజిషన్కి మీరంతా కూడా వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రతి పేరెంట్, ఇప్పుడు చాలామంది పేరెంట్స్ వచ్చిండ్రు, ప్రతి పేరెంట్ యొక్క ఆలోచన ఎట్లా ఉంటుందంటే మనం ర్యాంక్స్ కొట్టాలి 10thలో, ఇంటర్లో, నా బిడ్డ నా కొడుకు ఫస్ట్ ర్యాంక్లో ఉండాలి, లేకపోతే ఎడ్యుకేషన్ అయిన తర్వాత స్టేట్స్కి వెళ్ళాలి, బాగా సంపాదించాలి. అంటే ఈ రకమైనటువంటి ఆలోచన ఉంది తప్ప పిల్లల లోపల ఉన్నటువంటి ఆలోచనలని మనము మోటివేట్ చేస్తూ వాళ్ళ లోపల ఒక దాదాపు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని అడుగుతూ ఉంటాం, నీ ఆలోచన ఏంది, నీ అంబిషన్ ఏంది, నీ గోల్ ఏంటి అని అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ అని, ఇంజనీర్ అని, లేకపోతే పోలీస్ అని, ఐపీఎస్, ఐఏఎస్ ఇట్లా చెప్తా ఉంటారు. కానీ ఎవరు కూడా దాదాపు 100లో 100 మెంబర్స్ ఏ ఒక్కరు కూడా సైంటిస్ట్ అవుతా అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు ఉండవు అసలు స్కూళ్ళల్లో. కానీ ఆ రకమైనటువంటి మోటివేషన్ తప్పకుండా పిల్లలకి అవసరమని మనవి చేస్తూ.
అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు వైజ్ఞానిక ప్రదర్శనలను వీక్షించిన సంధ్యారాణి పలు పోటీలలో గెలుపొందిన విద్యార్థులను అభినందిస్తూ బహుమతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు చంద్రమౌళి, ఫిబారాణి, బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్, కొమ్ముస్వామి, బియ్యాల మహేష్, నరేష్, నవీన్, శ్యామ్, తిరుపతి ఆంజనేయులు, అనిల్ కుమార్, శ్రీకర్, రవివర్మ, కిరణ్, సురేష్, అంజలి, శ్రవంతి, స్వప్న, అయేషా, రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.